గురుగారు, తదుపరిగా కర్కట రాశి గురించి చెప్పండి.
కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా కొంతవరకు బాగుందని చెప్పాలి. పర్వాలేదు, బాగుంటుంది, అనుకూలవంతముగా ఉన్నది అని తెలియజేస్తాను. రావాల్సినటువంటి ధనము వీళ్లకు ఏదైతే ఉంటుందో అది ధన రూపకము కాకుండా వస్తు రూపకముగా రావటం అనేటువంటిది జరుగుతుంది గాక. డబ్బుగా కాకుండా వస్తువుల రూపకముగా వస్తుంది. ఓ వెండి కావచ్చు, బంగారు కావచ్చు, లేదా ఒక గృహము కావచ్చు, లేదా స్థలం కావచ్చు, పొలాలు కావచ్చు, ఇలా వస్తువుల రూపకంగా వస్తుంది. డబ్బు క్యాష్గా రావాల్సినటువంటి ధనం వీళ్లకు రాదు. ఇది దాని అర్థం. అలాగే బంధువుల వలన, మిత్రుల వలన పోయినటువంటి ధనం ఇంకేమొస్తుందిలే, వాడికి ఇచ్చినా మనం పోగొట్టుకున్నాము, వీడి దగ్గర రాదు అని కానీ, లేదా ఈ పొలంలో కలిసి పెట్టాం, మనకు అది నష్టం వచ్చింది, ఇంకా రాదు దాని నుంచి అనేటువంటి భావనతో ఉండేటువంటి వాళ్ళకి కానీ, కొంచెం బంధువుల వలన మిత్రుల వలన ఆ పోయిన ధనం అనేటువంటిది మళ్ళీ వీళ్లకు రావటం అనేది జరుగుతుంది రాశి వాళ్లకు, కర్కాటక రాశి వాళ్లకు. వీళ్ళకి ఏమిటి అంటే మనస్సులో అనుకునేటువంటిది ఏదైనా సరే కొంచెం దృఢంగా అనుకోవాలి. ఏదో అవుతుందిలే, ఏముందిలే, చూద్దాంలే అని కాకుండా కొంచెం అనుకునేటువంటిది ఏదైనా సరే జాగ్రత్తగా కొంచెం దృఢ సంకల్పంతో ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు వీళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరడానికి సిద్ధముగా ఉంటాయి గాక. ఏదైనా మానసికమైనటువంటి నిర్ణయం అనేటువంటిది చాలా బలంగా ఉండాలి అనుకోవటం. అలాగే చంచల బుద్ధి, కొంచెం ఒకదాని మీద ఉండేటువంటి బుద్ధి దాని మీదనే కాకుండా చంచలత్వం, ఇంకోటి చూడడం, అది కాకుండా ఇంకోటి చేద్దాంలే, లేకుంటే ఇంకోటి చేద్దాంలే అనేటువంటి స్థిరత్వం నిమిషం నిమిషానికి మారిపోతుంటుంది. అలా మారిపోవడం వలన కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి, మార్చుకోకూడదు అట్లా వీళ్ళు. తర్వాత దేహపీడ, కాస్త శరీరానికి నలత, ఇబ్బంది కలగవచ్చును అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సమయానికి తిండి తినాలి, సమయానికి నిద్రపోవాలి, ఇవి రెండూ కరెక్ట్గా పాటించి మిగిలిండేటువంటి టెన్షన్లు ఏమైనా పెట్టుకోవచ్చు, అవి చూసుకుంటే కొంచెం మేలు జరుగుతుంది వీళ్లకు. అలాగే దూర ప్రయాణాల యందు ఆటంకము కలుగుతుంది. వీళ్ళు దూర ప్రయాణాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు చెయ్యకుండా ఈ మాసంలో ఆగిపోతేనే మంచిది వీళ్ళకు. ఎందుకంటే మనస్సు వీళ్లకు వెళదామా వద్దా, వెళదామా వద్దా, పిలిచారు పోకుండా పోతే బాగుండదు, పోకుండా పోతే ఎట్లా, ఏమనుకుంటారో ఏమో అనేటువంటి ఈ తర్జన భర్జనల మీద అనుమానం అనుమానంగా బయలుదేరడం జరుగుతుంది. అలా అనుమానం అనుమానంగా బయలుదేరినప్పుడు అది మంచి శకునము కాదు.
బాగాలేనప్పుడు మానేయడమే మంచిది, పోకుండా ఉంటేనే మంచిది వీళ్ళు. అలాగే విద్య యందు రాణింపు అంటే విద్యార్థిని విద్యార్థులు విద్య యందు మంచి రాణింపు, మెడల్స్ సాధించడము, ఫస్ట్ క్లాస్ సంపాదించుకోవటము, ఉత్తీర్ణులు కావటము, ఇవన్నీ కూడా ఉంటాయి. చదువుకునేటువంటి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది ఇది. అలాగే దైవారాధన అనేటువంటిది చాలా అవసరం వీళ్లకు.
ఓకే.
వీళ్ళల్లో ఏమిటంటే మేము ఎక్కడ నమస్కారం చేసుకుంటాం, మేము చేసుకోము అనేటువంటి ధోరణితో ఉంటారు. ఏం చేసుకుంటావులే ఏముంది లేని తప్పుగా అని కాదు, కానీ కొంచెం అలా చేసుకోలేక సరేలే అనుకుంటుంటారు. కానీ దైవారాధన ఎంత చేసుకుంటే అంత సత్ఫలితాలు, ఎంత దైవారాధన విషయంలో పాల్గొంటే అంత మేలు జరిగేదానికి ఉంటుంది.
రైట్.
ఈ మధ్య కొంచెం మనక్లేశముతో అనవసరమైనటువంటి విషయాలలో కొంత డబ్బు కట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చి మానసికంగా చాలా కష్టముగా మనోవ్యధతో ఉంటారు. కానీ వీటన్నిటికీ పరిష్కారం అయితే తప్పకుండా వస్తుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకుంటే వాళ్ళకు నచ్చిన వాళ్ళ దగ్గర మేలు జరుగుతుంది అని నా యొక్క భావన తల్లి.
Thank you గురుగారు. Thank you.
జయస్తు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.